నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ చిట్ట చివరిది అయిన మీనలగ్నం వారికి శుభులు పాపులు గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ లగ్నం వారికి చంద్రకుజులు అత్యంత శుభులుగా ఉంటారు. గురువు ఇక్కడ సమత్వాన్ని పొందటం జరిగింది. లగ్న దశమాధిపత్యం వల్ల ఈ గురువుకి సమత్వం అనేది ఇక్కడ వస్తుంది. అలాగే ఈ లగ్నానికి బుధ శుక్ర శనులు అత్యంత పాపులుగా ఉంటారు. రవి కూడా షష్ఠాధిపత్యం వల్ల ఇక్కడ ఒకంత పాపత్వం పొందినప్పటికీ గురువుకి అత్యంత మిత్రుడు కాబట్టి ఇక్కడ ఈ దశలో అంత ఇబ్బంది ఉండదు. కానీ ఆయన ఉన్న పొజిషన్ని బట్టి మళ్ళీ కొంత వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనం తీసుకున్నట్టయితే ఇక్కడ షష్ఠాధిపత్యం పాపగ్రహానికి వచ్చింది. రవి కూడా మనము ఇక్కడ పాపిగానే తీసుకోవాలి. కానీ లగ్నాధిపతికి మిత్రత్వం వల్ల ఒకంత అది ఆ ఇబ్బంది అనేది తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్లో కూడా మనం జ్యోతిష్యపరమైన అంశాలన్నింటినీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. నమస్కారం.